హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంక స్టోరీలోకి వెళితే, శ్రేయ మ్యాడీతో మధు నువ్వు ఎక్కువగా మాట్లాడుకోవద్దు, కలుసుకోవద్దు అని అంటుంది. నేను ఎవరితో ఉండాలి, ఏం మాట్లాడాలి అనేది నువ్వు చెప్తావా? నేను నీకలా ఎప్పుడైనా చెప్పానా? నా విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని మ్యాడీ అంటాడు. లోహిత శ్రేయతో చూసావా చూసావా, సొంత మరదలు అని కూడా లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు. నువ్వు ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి శ్రేయ, లేదంటే తను గద్దలా నీ బావని తన్నుకుపోతుంది అని లోహిత చెప్తుంది. లోహిత డేట్ చూసి ఇప్పటికే పది రోజులు గడిచిపోయావి, మిగతా ఇరవై రోజులు గడిచిపోతే బావున్ను అని లోహిత అనుకుంటుంది. దేవా మహిని పిలిచి కొన్ని అడ్రస్లు చూపించి, చిన్ని అన్న ముద్దుపేరు ఉన్న అడ్రస్లు ఇవి, వీటన్నింటికీ మనవాళ్లు వెళ్ళి వెతికారు, ఎక్కడా చిన్ని ఆచూకీ తెలియలేదు. మిగతా అడ్రస్సుల్లో కూడా ఈరోజు వెతికిస్తున్నాం, చిన్ని దొరికితే నీ అంత అదృష్టవంతుడు ఉండడు అని అంటాడు. మహి దేవాని హగ్ చేసుకుని thank you daddy, కొడుకు ప్రేమకి ఇంతలా సపోర్ట్ చేసే తండ్రి ఉండరు అని అంటాడు. ఇక దేవా దగ్గర ఆ అడ్రస్ పేపర్లు తీసుకుని చిన్ని కోసం వెతుకుతాను అని అంటాడు. లోహిత శ్రేయ మొత్తం చూస్తారు. మహి మధుకి కాల్ చేసి మనం అర్జెంటుగా చిన్నిని వెతకడానికి వెళ్ళాలి అని అంటాడు. మధుని కాలేజ్ దగ్గరకు రమ్మని పిలుస్తాడు. లోహిత శ్రేయతో ఇలా మీ మామయ్య సపోర్ట్ చేస్తే నీకు మ్యాడీకి పెళ్ళైనట్లే అని అంటుంది. ఇక మధుతో మ్యాడీ చిన్నిని వెతుకుదామంటే మధు ఎందుకు ఏం చెప్పడం లేదు అంటే ఏదో జరుగుతుంది అని అనుకుంటుంది. శ్రేయ వెళ్ళి దేవాని మీరు బావకి చిన్ని విషయంలో సపోర్ట్ చేయడం ఏంటి అని ప్రశ్నిస్తుంది. ఎప్పుడు ఏం చెయ్యాలో మామయ్యకి తెలుసు, నువ్వు అనవసరంగా మామయ్యని ఇరిటేట్ చెయ్యకు అని నాగవల్లి అంటుంది. మ్యాడీ మధు చిన్ని ఫోటో పట్టుకుని చిన్ని కోసం వెతుకుతూ ఉంటారు. లోహిత కూడా వాళ్ళని ఫాలో అయి తనే చిన్ని అయితే ఎందుకు మ్యాడీకి చెప్పడం లేదు, ఏదో జరుగుతుంది అని అనుకుంటుంది. మ్యాడీ మధులు చిన్నిని వెతుకుతూ ఓ టీచర్ని చూసి వెళ్తారు. ఇద్దరూ చిన్ని కోసం అడుగుతారు. చిన్ని కలవలేదు కాని శేఖర్ కనిపించారు అని అంటుంది. శేఖర్ అంటే చంద్రశేఖరేనా అని మధు అడిగితే ఏమో తెలీదు అని అడ్రసిస్తుంది. దేవా కాల్ చేయడంతో మ్యాడీ విషయం చెప్తాడు. మ్యాడీని అక్కడికి వెళ్ళనివ్వకూడదు అని దేవా వెంటనే వేరే ఒక అడ్రస్ చెప్పి తను మీ చిన్ని ఒక్కరే అనిపిస్తోంది, ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చెయ్యి అని అంటారు. దాంతో మ్యాడీ ఆ అడ్రస్కి తను వెళ్తాను అని మధుని చంద్రశేఖర్ అడ్రస్కి వెళ్ళమని అంటాడు.
మధు వాళ్ళు తన అన్నని కలవకూడదు అని లోహిత తన ఇంటికి వెళ్తుంది. అప్పుడే చందు సరుకుల కోసం బయటకు వెళ్తాడు. సరళ బయట బట్టలు ఆరేస్తుంటే లోహి వెళ్ళి గ్లామర్ అది ఇది అని తల్లిని బుట్టలో వేస్తుంది. మెడలో నక్లెస్ పెట్టుకున్నప్పుడు గ్లామర్ ఉండాలి అని పార్లర్కి వెళ్దామని నక్లెస్ గిఫ్టిచ్చి ఇంటికి తాళం వేయించి సరళని పార్లర్కి తీసుకెళ్ళిపోతుంది. మధు ఆ అడ్రస్కి రాగానే లోహిత చెప్పిన ఒక ఆవిడ వచ్చి వాళ్ళు ఎప్పుడూ ఇంట్లో ఉండరు అని చెప్పిస్తుంది. మధు వెళ్ళిపోతుంది. ఇక ఆమె లోహితకు కాల్ చేసి విషయం చెప్పగానే లోహిత తల్లిని రోడ్డుమీద దింపేసి నీ ముఖాలికి పార్లర్ అవసరమా అని చెప్పి ఇంటికి వెళ్ళిపో అని అంటుంది. సరళ ఇంటికి వెళ్తూ అసలు దీనికి ఇంత గోల్డ్ ఎక్కడిది, అసలు ఇది గోల్డేనా అని అనుకుంటుంది. మధు ఇంటికి వచ్చి కావేరి ఫోటో చూస్తూ ఆ ఊరు వెళ్ళొద్దు, ఆ మనుషుల గురించి ఆలోచించొద్దు అన్నావు కాని అదే జరుగుతుందమ్మా అని జరిగిందంతా చెప్తుంది. రేపు మళ్ళీ శేఖర్ వాళ్ల ఇంటికి వెళతాను అని అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Bye friends.